ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని రాంపూర్, తిమ్మాపూర్, సింగరాయిపేట, తపాలాపూర్ తదితర గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు కష్టించి పండించిన నాణ్యమైన వరి ధాన్యాన్ని సర్కారు కేంద్రాల్లో విక్రయించి ప్రభుత్వం మద్దతు ధర పొందాలని సూచించారు. కేంద్రాల నిర్వాహకులు ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా నిబంధనల మేరకు వ్యవహరించి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అన్నారు.
ఈరోజు వరి కొనుగోలు కేంద్రాలని జన్నారం మండలంలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఒక పదిహేను రోజుల క్రితం కొన్ని సెంటర్లను స్టార్ట్ చేస్తాం, మళ్ళీ మిగతా సెంటర్లన్నీ కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈరోజు పిఎస్సి సెంటర్లు కావచ్చు, డిసిఎంఎస్లు కావచ్చు, అదేవిధంగా ఐకేపీ సెంటర్లను స్టార్ట్ చేసాం. ఐకేపీ పదిహేను, డిసిఎంఎస్ పదిహేను, అదేవిధంగా మిగతా పిఎస్సి సెంటర్లు పదిహేను, మొత్తం నలభై ఐదు సెంటర్లని జన్నారం మండలంలో స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా మీ యొక్క ధాన్యాన్ని సందేహం లేదు. కాబట్టి రైతు సోదరులారా, మేము ఆ రోజు కూడా చెప్పినాం, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మా నోటీసులో తీసుకురండి, లేకుంటే అధికారుల నోటీసులో తీసుకురండి. కానీ దళారిని నమ్మి మీరు మోసపోకండి. మోసం చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఇది మీ ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మా నోటీసులో తీసుకొచ్చి ఆ సమస్యకు పరిష్కారం అయ్యే విధంగా మేము చూస్తాం. కాబట్టి ఈరోజు ఇక్కడ రాంపూర్లో ఒక డీసీఎంఎస్ సెంటర్, అదేవిధంగా ఐకేపీ సెంటర్లని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాంత రైతులందరూ కూడా చాలామంది నెక్స్ట్ వాటికి మీరు నీళ్ళు ఇస్తారని అడుగుతున్నారు. తప్పకుండా నెక్స్ట్ పంట కూడా నీళ్ళు ఇస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. చాలామంది పూడిక తీసే విషయంలో చాలామంది అపోహలు పడుతున్నారు, అసలు మనకు నీళ్ళు వస్తుందా రాదని. కానీ మేము అధికారులతోటి మాట్లాడడం అనేది జరిగింది. కాబట్టి ఏదేమైనా సరే మీరు కూడా కొంత ఈ అంశాల మీద తెలుసుకోకుండానే ఎవరు చెప్పిన మాటలని నమ్మి మీరు మోసపోవాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.